మీ లోపల ఉన్న భయానికి కోపానికి ఒక రకమైన శక్తి ఉంటుంది. మీరు సాధారణంగా ఉన్నప్పుడు చేయలేని అసాధ్యమైన పనులను కోపంతో భయంతో ఉన్నప్పుడు చేయగలుగుతారు. ఒక చిరుతపులి కోపంతో జింకను వెంటాడేటప్పుడు అధిక వేగంతో పరిగెడుతుంది. అదే చిరుతపులి మిమ్మల్ని తరుముతున్నప్పుడు మీరు ప్రాణభయంతో ఎక్కువ వేగంతో పరుగులు తీస్తారు. అంటే మీరు కోపంతో భయంతో ఉన్నప్పుడు మీ శక్తి ఎక్కువ పనిచేస్తుందన్నమాట. అంటే మీ భయానికి కోపానికి కూడా శక్తి ఉన్నట్టే. భయం, కోపం అనేవి శక్తికి రెండు కోణాలు. భయం అనేది కోరిక నుండి పుడుతుంది. మీకు అత్యధిక ధనవంతుడిగా అవ్వాలనే కోరిక ఉంటుంది. కానీ మీరు ధనవంతుడిగా అవుతారో లేదో అనే భయం మిమ్మల్ని వెంటాడుతుంది. అలాగే మీకు నచ్చిన వారితో సంతోషంగా జీవించాలనే కోరిక ఉంటుంది. వారు మీ నుంచి ఎక్కడ దూరం అవుతారో అనే భయం మీకు పుడుతుంది. మీకు జీవితాంతం సంతోషంగా జీవించాలనే కోరిక ఉంటుంది. కానీ మీ జీవితం మధ్యలోనే ఎలా ముగుస్తుందో అనే భయం మిమ్మల్ని వెంటాడుతుంది. మీకు స్వర్గం వెళ్ళాలనే కోరిక ఉంటుంది. కానీ ఎక్కడ నరకానికి వెళ్తారో అనే భయం మిమ్మల్ని వెంటాడుతుంది. అందుకే భయం అనేది కోరిక నుండి పుడుతుంది. అందుకే మీకు భయం ఎప్పుడు వచ్చినా సరే ఆ భయం ఏ కోరిక నుండి పుడుతుందో తెలుసుకోండి. ఆ తర్వాత మీరు వర్తమానంలో జీవించండి. అంటే మీరు ఇప్పుడు ఈ క్షణంలో మాత్రమే జీవించండి. అప్పుడు ఆటోమేటిక్గా భయం మాయమవుతుంది.